అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, ముప్పై మూడు రోకులు, పద్దెనిమిది పురాణము లోపల మేము మళ్ళా తిరిగి వచ్చే వరకల్లా ఎక్కడన్నా ఎంగిలి కంచంగడిగా ఏ కంత వాళ్ళని కళ్యాణం ఆడినట్టు ఉంటే మరి ఒకప్పుడు నీ చేతరా కొడుకో
అయితే పెద్దలాల వనంగా చూసినవా, నేను ఇవాళ దాకా వంచిన దానం అంతా బయ్యదానం అయిపోయింది.
అవును,
లగ్గం కాని వాడు రాజమేల రాదు, పెళ్లి కాని వాడు పెద్దరిక మేల రాదు. మేము ఇప్పుడు పనమటికెళ్ళి తూర్పుకి వెళ్ళి తీర్థయాత్రలు వెళ్ళిపోతున్నాము. మళ్ళా మరి వచ్చేవారకల్లా ఎంగిలి కట్టంగా ఏకంత పాలన చేసుకున్నట్టయితే గప్పుడు దానం పడతారు.
అప్పుడు పట్టిన వాళ్ళకు మాకు బరకత్ ఉంటున్నది, నీకు మోక్షం ఉంటున్నది, ఎక్కడికి పోయినా నీకు తిరుగుండదు కొడుక.
ఇంత మాట వలికి వారకల్లా రారాజు మల్లయ్య రాజుల కుమారుడు చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు అగ్గిదేవుడు మల్లు ఆకార పిండం జాలిగుండె దల్లు అనే రామ రామ, ఇక జాలిగుండె దల్లు అనే నారాయణ, కోరి గుండెలకు బిల్లు అనే అవలాలా, ఇక గుండెలకు బిల్లు అనే అవలాలా, మా తమ్ముడారా సంగన్న సంగన్నరా, ఇప్పుడే పోదమురా నా తమ్ముడా, ఇక నాకంటే ఎక్కువ అనే నా తమ్ముడా, తమ్మి నీకు ఎవ్వారు ఉండే నా తమ్ముడా, తల్లి ఉన్నలో ఇల్లాకు నా తమ్ముడు, ఇక మనమన్న ఓదమురా నా తమ్ముడా,
తమ్ముడా మల్లయ్యా
మనము పంచేటి దానమురా నా తమ్ముడా, అది పయ్య దానం అని కదరా నా తమ్ముడా.
ఏమిరా తమ్ముడా మళ్ళా సంగన్న అటువంటి ఒక చిలికల ముఖం చిన్న ముత్తుడు మల్లయ్య ముసలి ముఖం ఆలిపోయింది, కడగొట్టు మాడుల కడిసిన వేయింది. భగవంతా ఇంతవరకు దాకా పంచిపెట్టిన దానం నాది భయ్య దానం అయిపోయిన వచ్చిన పెద్దలు నా దానం పట్టపాయి. ఆడికేలి రా రాజు మల్లన్న ఏనాడు ఒక తల్లి ఉన్న లోగిళ్ళ కచ్చిండు. ఆ తల్లి ఉన్న లోగిళ్ళ కచ్చే వరకల్లా అన్న తల్లి అటువంటి ఒక నా కొడుకు మల్లయ్య ఎన్న రాని వాడి అటువంటి ఒక ఇళ్ళ గాని అల్ల వస్తున్నాను.
అరే రే రే ఏ
మరి చెంపుతో ఉతకాల చేత నీ వల్ల అత్తరు పన్నేరు అటువంటి ఒక కబ్బు కాకులాలు జాజికా జాపత్రి పట్టుకొని అయ్య కొడుకరా కన్న కొడుక
కొడుకరారా కన్న కొడక నాని కొడుకు
చిలకలంటే
మోకమోరా నా కొడక కొడక సిన్నెట్ల వేయినాది నా
కొడుక చిన్న రామ రామ ఓవారా
మోకమోరా నాది కొడక కొడుక నాలెట్ల వేయి నాది నా కొడకరా నువ్వు నువ్వు
అయ్య మేము బాధపడ్డము
మోరా నాది కొడక.
ఏమిరా కన్న కొడుకు మల్లయ్య అటువంటి ఒక నువ్వు పుట్టక ముందనగా మా కనగా ఒక బట్ట బంగారం అయింది అన్నమైంది గంజో చీరలైనవి.
ఏ
కొడక మల్లయ్య అటువంటి ఒక మా నువ్వు పుట్టిన కొడక మాకు దొడ్డు బట్ట వచ్చింది, దుప్పటి అమ్మలు వచ్చింది. పాలివాడు
పుట్టినాడా నాది కొడక తోడుండి వెయ్యలాల వరంగా చూసినవా పాలివాడు కొట్టిండా పగవాడు కొట్టిండా అని ఇప్పటికాని ఎప్పటికాని కన్న తల్లి కడుపు చూస్తుందట, చేసుకున్న భార్య జేబులు చూస్తుందట. ఎందుకురా కోమార వరంగా చూసినవా చెడిపోతే చెడ్డ ముండలు దొరుకుతారు, కంటె పోరగళ్ళు పుడతారు గాని కోమారా ఏమి కష్టం వచ్చింది అనేవాడు కల్ల రారాదు మల్లయ్య రాజుల కుమారుడు చిన్నవాడు దేవుడు సిరిచేల మరి వారసుడు ఏమంటాడు? నన్ను పరివాడు కొట్టలేదే ఓ మాయిరా, నన్ను పగవాడు తిట్టలేదే ఓ మాయిరా, నన్ను ఇతరుడు తిట్టలేదే ఓ మాయిరా. ఏమే కన్న తల్లి మాయమ్మ సంగన్న నేను కలిసి సవదంట తీరిలం రాజా కత్తిరి వీణ అడిగిన వారికి అంతే దానం, అడగని వారికి అంతే దానము, దానములు వస్తుంటే ఇంకా ఎక్కడికి వెళ్ళో ముగ్గురైనా పెద్దలైనా ఇక ముగ్గురు పెద్దాలు వచ్చే ఓ మాయిరా. ఏమిరా చిన్నవాడా, లగ్గంగాని చిన్నవాడు రాజ్యం రాదు, పెళ్లి కాని చిన్నవాడు పెద్దరిక వేల రాదు, లగ్గంగాని చిన్నవాడు పంట చేనులకి వెళ్ళిపోతే పంట చేనులో ఉన్న గణపతి పన్నెండు ఆవిడ పారదెంకపోతుంది. గొల్ల వచ్చిన సవలచ్చ గొర్రె మంద వీణ ఏసుండది. గౌండ్ల కులంలో పుట్టిన పిల్లగాడు లగ్గం కాని పిల్లగాడు వనం మీద మెగ్గెత్తానం కల్లవారబోదు. ఇక ఎంట గోర చిన్నవాడా చిన్నవాడా చెప్పు తొక్క ముచ్చటారా చిన్నవాడా, వెరే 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 చిన్నవాడా. మేము ఇప్పుడు పనవటికెళ్ళి తూర్పుకి తీర్థయాత్రలు వెళ్ళిపోతున్నాం. మళ్ళా మరీ అచ్చవార కల్లా ఎంగిలి కంచంగడగా ఏకంత బాలం చేసుకున్నట్టయితే అప్పుడు దానం పడతానన్నరే. కన్న తల్లిని అడుగుతుంటే బియ్యంలో మెరుగలేరేసినట్టు, సూదిల దారం పెట్టినట్టు, దీపముల సమరు గుంజినట్టు చెల్లు కన్న కొడుకు చెప్పవాటే నారాయణ, కన్న కొడుకు చెప్పవాటే కమలారా. తల్లి రాణి దేవరాణి చేలు జాలిగుండె తల్లువానే తల్లికో చేలు గుండెలకు పిల్లువానే నారాయణ ఎక్కువ నాది కొడుకా నారాయణ నీ తోడ పుట్టినోళ్ళు రామరమ్మ నీ తోడ పుట్టినోళ్ళు ఆరుగురి అన్నగల్ల కనంగా చూసినవా అన్న ఆరుగురి అన్నగల్ల కలగంగ రాజులున్నారు. ఆరుగురి అన్నగల్ల కనంగా ఆరుగురి బిడ్డలు చేసి లగ్గము చేసిన చాలు కడగొట్టు చిన్నోని బిడ్డ నారాయణ అది పెళ్లికి ఆడి వెళ్ళంగవరాలా అది పెళ్లి కాల రామరమ్మ కళ్యాణి కాడి వెళ్ళంగవరాలా చలిమల్లిలో దాయిరాము నాది కొడుక
మల్లయ్యరా.
కొడుక మల్లయ్య.
అమ్మా అమ్మా అమ్మా
ఓ
నా కన్న తల్లి నీలవా ఓయమ్మా, ఎందుకే మాయమ్మ అటువంటి ఒక లగ్గంగా లగ్గంగానికి అటువంటి ఒక చిన్నవానికి లగ్గం కావాలంటే మరి అటువంటి ఒక నీ అన్నగాళ్ళు కలగంగ రాజుల అటువంటి ఒక బిడ్డలనగా ఆరుగురు అన్నగాళ్ళకు చేసినవు.
ఇక ఎట్లా చేసిన
అందరికన్నా చిన్నోని కడగొట్టు చిన్నోని బిడ్డ ఉంది. అటువంటి ఒక పెళ్లికి బాల పెరిగి ఉన్నది, కళ్యాణానికి బాల కలిగి ఉన్నది. ఇంత ఏళ్ళ చిన్న కొడుక అటువంటి ఒక వచ్చేది కార్తీక. మరి అటువంటి ఒక అంతకంత ఒక్క మోకాన పోతే
కనబోతే
మరి మన ఇంటి కాడనే అమ్మా అది దీపం పెట్ట దిక్కుండవారు ఓయవ్వా. అటువంటి ఒక అందరి ఒక్కింత పిల్లలు చేసుకుంటే అటువంటి ఒక పండుగ వచ్చిన పబ్బం వచ్చిన మంచిగా జరిగిన చెడ్డే జరిగిన అందరికీ అందరూ ఒక్క మోకాన పోతే మరి మన ఇంత దీపం పెట్ట దిక్కుండవారు. అటువంటి ఒక ఆరుగురు అన్నగల ఆరుగురు వదిన చేసినవు. అదే కాకుండా అటువంటి ఒక నాకనంగా ఒక మేనవారి పిల్ల కావద్దు. ఎన్ని రాజ్యాలు తిరిగిన ఎన్ని దేశాలు తిరిగినా కానీ అటువంటి ఒక నాకు నాటివారి పిల్ల కావాలని వరకల్లా అన్న తల్లి నీలమ్మ జాలిగుండ తల్లి మనది గుండెల గుబ్బిలో ఉన్నది కొడుకు అటువంటి ఒక నాటివారి పిల్ల అంటే నాకు తెలియదు. నాటివారి పిల్ల ఎక్కడ దొరుకుద్దో కొడుక చూడు బొమ్మన్నాడు, అరసక బొమ్మన్నాడు. ఏనాడు ఒక సేవదారి జంగమయ్య బేటి కనుక రాజు మల్లన్న వేయండి. నాయన కన్న తండ్రి అని చెప్పి పదేళ్ల పబ్బది పట్టిండు, ఐదేళ్ళ అరత పట్టిండు. కొడుకు కొడుకా మల్లయ్య అటువంటి ఒక నువ్వు అలిగిన కారణాత వింది నీ ముఖం చిన్న వేయింది.
ఇట్రాయ బాలయ బా.
నాయన నాకన్నా పెళ్లి విని ప్రేమలు పుట్టినాయి.
మరి లగ్గము కావన్నని వరకలమ కన్న తల్లి ఒక ఏమన్నది అటువంటి ఒక కలగంగ రాజులు అటువంటి బిడ్డల ఒక ఆరుగురు అక్క అక్క చెల్లెళ్ళ అన్నయ్య చేసింది. అటువంటి అందరికన్నా చిన్నోని బిడ్డ ఉన్నది, నాకు చెల్లెడ వస్తుంది.
కూసో.
నాకు మానవారి పిల్లలు అసలే వద్దన్నా, మరి నాతివారి పిల్ల కావాలంటే నీ దగ్గరికి రమ్మన్నది. నాయన లక్ష్ముడు ఒక శ్రీకారణం బ్రహ్మారుడు మద్దులు మానేరు మది కొండ రుచ్చాలు
చల్
ఆ అడవి లోపలికి పోయిండట.
దగ్గర కూసో.
భగవంతా నేను ఎక్కడ పోవాలి, నా కనుక ఈడు లేకపోయా, జోడు లేకపోయా, అటువంటి ఒక చేసుకున్న భార్య లేకపోయే, ఎక్కడ పోన్నాను అడవి లోపల అటువంటి ఒక దన్నపాల గుండె ఎక్కిండట.
కూరలు నిజపోతే దెబ్బ తగులుతుంది. దగ్గర కూసో. ఏయ్ అబాస్.
గుండె మీద కూర్చుంది. భగవంతుడిని ఆలోచిస్తున్నాడు. ఏమే నాయనా సంగమయ్య అటువంటి ఒక నేను పెళ్లి అని అత్తే నాకెరక లేదు అంటవా, మీ ఎండికొండ శివల్లానికి నేను చిత్తు పెట్టకపోతే నా పేరు మల్లికార్జున కాదన్నాడు. రాజకుమారాజు రాజకుమారాజు
మహారాజా.
జై భగ్రమైన భగ్రమైన బ్రహ్మణ మొదలు రాజాకు రారదు మొదలు గోరెడు బండ చేతుల బట్టి నాయ విద్య గోయా విద్య గొండా విద్య మాటల మంత్రి మరుసటిగిరి దేవుడు కూడా చదువని బట్టి ఎండి కొండారు మీదని కూడా భగవంతుడు ఎండి కొండ విధంగా అయ విద్య గోయ విద్య గుండ విద్య మాటలు మంత్రాలు మరిచెట్ల గిరియాలు చదివి నాడు ఒక గోరెడు బండారు తీసి ఎండి కొండ విన కొడుతుంటే మరి ఇర్రు మబ్బులు మగప్పలు పట్టేనా, ఇర్రు మబ్బులు చిమ్మల చీకట్లు కప్పుతున్న ఇర్రు మబ్బులు కప్పుతున్న అటువంటి ఎండి కొండ శివల్లమంత ఆడుతున్నది. మరి అటువంటి ఒక ఇటు గాడు పెడితే అటు జోగినట్టు, అటు గాడు పెడితే ఇటు జోగినట్టు ఈ ఎండి కొండంత ఉయ్యాలలు ఊగుతున్నది. ఈ ఎండి కొండ మీద అటువంటి ఒక అరవై గొట్టంగా అచ్చారం డెబ్బై గొట్ల దేవతలు, సురస ముప్పై కోట్ల ముప్పై మూడు కోట్ల దేవతలు సభ చేసి కూర్చున్న వారైలు ఎక్కడల్లా అక్కడ అల్లో అల్లో అంటే ఉన్నారు, అల్ల కల్లోలం అయితే ఉన్నారు. అటువంటి ఒక విష్ణు బ్రహ్మ కైమూర్తులు అపోసుపు అయితే ఉన్నారు. అరే మరి ఇది ఎక్కడి కలిమాయ కావచ్చు, ఎక్కడి చిత్రం కావచ్చు, ఎక్కడ చూస్తామన్నా అటువంటి ఒక అంజనం పెడితే అంజనం లోపల అంజనం నిలుస్తలేదు, మరి అంజనం లోపల ఏమి దొరకలేదు.
అంజనం లోపల అంజనం అత్తలేదు.
మరి ఇది కావచ్చు తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవ, ఇది ఎక్కడి కలిమాయరా?
అన్నయ్య ఏమోనే నాకు అంత అయోమయంగా ఉంది.
అయ్యో మయం భయం భయం అనిపిస్తుంది నాకైతే.
భయం భయం అనిపిస్తుంది. మరి ఏమిరా తమ్ములాలంగా అటువంటి ఒక ఎక్కడ చూస్తామని ఏమి కనబడతలేదు. అటువంటి ఒక సింహన చీకట్ట కప్పినట్టు మరి మనకి ఎవరికి ఏమి దోత్తలేదు.
అత్తలేదు.
మరి అటువంటి ఒక కిందే లోకాలు మీదే లోకాలు.
తమ్ములారా ఇక ఏమి చేస్తామని ఆ లోకాల శంకరుడు ఆలోచన పరుడైండు.
ఏం చేస్తాం? ఆలోచన పరుడయ్యండు.
ఆలోచన పరుడై అటువంటి ఒక ఆలోచన పడి ఏమంట ఉన్నాడు, ఇది మనకు దొరకబోదు తమ్ములాల.
ఏమంటారు?
మరి ఇక్కడికి దగ్గర మచ్చేటి మావురము, మచ్చేటి మావురం లోపల అటువంటి ఒక మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఉన్నది,
రేణుక పరమజ్యోతి ఉన్నది.
పరమజ్యోతి ఎల్లమ్మ ఉన్నది. మరి అటువంటి ఒక నెత్తి లోపల బుట్టి పెట్టుకొని బుట్ట కావెల్లి పెట్టుకొని ఏడేడు లోకాలు ఎల్ల చెప్తుంది ఎరక చూసినావా?
ఎలా చెప్పుద్ది?
మరి అటువంటి ఒక బావి గడ్డ మీద నిలబడి బావి లోపల రవ్వు చేసి అటువంటి ఒక ఎన్ని వదనాలు నీళ్లున్నాయన్న చెప్తుంది.
చెప్తుంది
గర్భవతి ఉన్న ఆడి మనిషి బజారు కొన్ను పోతుంటే గర్భవతికి ఉన్న ఒక
చెప్తుంది.
అటువంటి ఈ మచ్చులు ఈ మాయలు మన బిడ్డ ఎల్లవని చెయ్యాలి గాని మరి ఎవరు చేయలేరు తమ్ములాల. తమ్ముడా బ్రహ్మదేవా అక్కడ దాకా పోయి తోలుకరా పోరా.
ఏ నీ అవ్వ నా నుంచి కాదే,
ఏ నేను పోను నేను పోను నేను పోను
ఏంది?
నా నుంచి కాదు.
నేను పోను
అరే విష్ణుదేవా కిరణ్ మనవరా
అరే బ్రహ్మదేవా, నువ్వన్న పోరా, అదిరా మంచి మంచిగానే ఉన్నావు.
నేను పోను పోను పోను.
అరే పోరా నీ అవ్వ, అగో నీ అవ్వ ఏంద్రో నువ్వు పని అంటే పసుల్లో మాత్రం ఎద్దాలు ఇవాళ ఇద్దరు నాగాలు నాగాలు కట్టాలి కట్టాలంటే దుడ్డ మా దేశ అటి మొఖాన్ని మారుతాం.
అరే నేను పోనే ఎట్లా మరి అంతే దుడ్డు తెలిసిపోయినట్టు. నా
అరే మరి ఎవ్వరు పోను పోనంటే ఎట్లరా మరి?
మరి అటువంటి రామ
కొడుకరార గణపతయ్యా రామ రామ
నువ్వు ఎక్కడాను ఉన్నవురా నా కొడుకు,
కొడుకో
ఎక్కడానే ఉన్నవురా నా కొడుకా, లేని ఆపదత్తు కదరా రామ రామ, అది లేని కథ వచ్చినది నా కొడుకరా,
నా కొడుకా కుమారా కుమారా
ఓరే రారా నా కన్న కొడుక,
కుమారా.
ఏమి రా కొడుక గణపతయ్య ఎక్కడున్నావు కొడుక అని అటువంటి ఒక పేరు పెట్టి రారాజు లోకాల శంకరుడు వెళ్తూ ఉంటే అటువంటి ఒక గణపతయ్య పండుకున్నాడు, కూసోని ఉన్నాడు. అబ్బా మరి అటువంటి ఒక నా తండ్రి శంకరుడు అటువంటి ఒక ఎన్న లేని వాడు నన్ను యాద్ చేస్తున్నాడు. మరి ఏమి కట్టం వచ్చే, ఏమి పాలివాడు వచ్చినా పగవాడు వచ్చినా ఇప్పుడే పోతానని కళ్ళల్లో ఆడుతున్నది. కొండకు వారానే వస్తాడా, పైడే కొండకు వారానే వస్తాడా, ఎండి కొండకు పైడి కొండకు వచ్చేవరకు ఎండి కొండ మీద అటువంటి ఒక కుమారా.
పాలివాడు కొట్టిండా, పగవాడు కొట్టిండా, ఇత్రుడు కొట్టిండా, శత్రుడు కొట్టిండా, దుండు దుస్మాను పగవాడు పాలివాడు ఎవడు కొట్టిండు నానా నన్ను ఏగ్రంగా రమ్మని పిలిచినావు.
ఏమే నాయనా నిన్న ఒక పాలివాడు కొట్టిన పగవాడు కొట్టిన ఇత్రుడు శత్రుడు దుండు దుస్వాని ఎవరు ఏమన్నారు నాయన? ఎన్న లేని వారు అటువంటి ఒక నాయన నీకు బుద్ధులు పుట్టిన నాయన, ఈయన నన్ను విలువ నంపినవు, పిల్లలు నంపిన కారణం అర్థమైంది అంటా ఉంటే జంగమాగురుడు ఏమంటా ఉన్నాడు, కొడుక గణపతి మహారాజు.
నానా
మరి అటువంటి ఒక ఎండికొండ శివాలమంత మంచి మంచి ఒక మారడిగా కప్పినట్టు మన కప్పినాయి.
రాత్రి అవుతుంది. ఏయ్
కొడుకా ఎవరి మాయలో నాకు దొరుకుతలేవు, ఎవరి మచ్చులో నాకు దొరుకుతలేవు.
దొరుకుతలేవు.
మరి అటువంటి ఒక మచ్చేటి మా ఊరాన అటువంటి ఒక మీ అక్క ఎల్లవ ఉన్నది.
ఏయ్ పొంగ ఆకలి అవుతుంది, దో దూపి అవుతుంది, శనగ చేను ఉంటది, దోశ చేను ఉంటది, చెరుకు తోట ఉంటది.
అటువంటి ఒక పోంగ పోంగ నీకు దూపలు అయితాయి, నీకు దూప నీకు దూపలు అయితాయి, నీకు ఆకలి అయితాయి. అటువంటి ఒక నీకు ఆరు నెలల ఆరు నెలల నాగంతం మూడు నెలల అటువంటి ఒక నీకు ఆకలి అనంగా అటువంటి ఒక మీ ఆకలి
నీ ఆజ్ఞలేంది నేను ముడతానే. తింటే ఆరు.
అటువంటి ఒక భగవంతుడు గణపతి మహారాజు రామ రామ ఓయ్ రామ రామ
రామ రామ రామ
ఊరాలు దాటి ఊరంటూ వాసింగ్ అటువంటి ఒక చీకారణం బ్రహ్మార్ని మధ్యలో మానేడు మరికొండ వృక్షాలు అడవి లోపల పోతాడేమ రామ రామ. ఈడెవర్రా ముత్తం అంతా అక్కడుండి ఎవర్రా అంటున్నావు గణపతి మహారాజు. అరే నేను గుండు వీని గురుణ్ణి రా అన్నాడు.
గుండు వీని గురుడవు.
గుండు వీని గురుణ్ణి, నా పేరు గణపతి మహారాజు, గుండు వీని గురుడు. అటువంటి ఒక ఎండికొండ శివల్ల మీద మరి ఎక్కడికెళ్ళి మచ్చలు మాయలు కప్పినాయట. వాళ్ళకి దేవతలకు ఎవరికి దొరుకుతలేదట.
దొరుకుతలేవు.
మచ్చేడు మావురం పోయి మా అక్క ఎల్లక్కను పట్టుకత్తా అని ఆమె అయితే ఎరక చెప్తామని పోతున్నా పోతున్నా అన్నాడు భగవంతుడు. గణపతి మహారాజు మాట్లాడే వరకల్లా అటువంటి ఒక భగవంతుడు మల్లయ్య కండవార చూసిండు. కొడుకా మీ అక్క ఎల్లవని పట్టుకత్తావు గాని మన నాకు బాగా బాధ కలిగింది, బాధ కలిగింది.
బాగా బాధ కలిగిందా?
మరి ఏమిరా గణపతి మహారాజా అటువంటి ఒక నువ్వు అనగా ఏనాడు పోతున్నావో లోపట పోతున్నావు అన్నాను ఎరికే, మరి బిర్రెందుకు పోగొట్టాలి, పోగొట్టద్దు. గణపతి మహారాజా నువ్వు పోతున్నావు అటువంటి ఒక మీ అక్క ఎల్లక్కని దోలక రాంగా బండబాట పట్టుకొని వస్తే దొంగలుంటారు, నీ మీద ధనము ధాన్యం ఉన్నది, మరి అటువంటి సొమ్ములు సొమందాలు ఉన్నాయి.
సమాధానాలు బాగున్నాయి.
అక్క ఎల్లక్క మరి అటువంటి ఒక నువ్వనగా ఒక అక్కడికి వెళ్ళి బండబాట కొన పోవద్దు, పిల్ల బాట కొన రమ్మని చెప్పు, నా పది కూడా నేను కొద్దిగా అడుక్కుంటా
పోవద్దు. నిజమే.
అవునే అవు, నువ్వు చెప్పమని ముచ్చట చెప్పినావు.
అడుక్కుంటాను.
మరి చెప్తే నా నోరెట్టే కాలెట్ అవుతుందా నాకు, కడిపెట్ అవుతుందా నాకు?
మరి కొడుక గణపతి మహారాజా అటువంటి ఒక నేను బండబాట పోవద్దని చెప్పి పిల్లబాట పొన్న రమ్మంట. గుండు వేణి గురుడా మరి నువ్వు నాకు చెప్తాను గాని మరి.
ఎంతది
నా మాట ఎండుతుంది.
మరి దేవతలు నాకేం అతివారం పెట్టలేదు చూసినవా?
పెట్టలేదు.
మరి నా కాలెట్ అయితే కడిపెట్టాయి, నాకేదన్నా అతివారం పెట్టుకోమన్నా
అవుతుందా?
పెడితే నేను చెప్తా.
అతివారం పెట్టుకోమని వరకల్లా అటువంటి ఒక భగవంతుడు మళ్ళీ ఏమనుకుంటా ఉన్నాడు? అయ్యో గణపతి మహారాజా, నువ్వు పోతా ఉంటే అటువంటి ఒక పన్నెండు బీగాల సిరిసిరిగా చేనులు ఉంటాయి, పన్నెండు బీగాలు ఒక చెరుకు తోటలు ఉంటాయి కొడుక. అటువంటి ఒక చేను అయ్యకు అటువంటి ఒక చేనులో పోవా బుక్కుకుంటా పోవాలి, చెరుకు తోటలు వస్తాయి. మరి అటువంటి ఒక ఐదు కట్టెలు తీసుకోవాలి, మరి అటువంటి సంఖ లోపల పెట్టుకోవాలి, తినుకుంటా నవ్వులుకుంటా ఊంచుకుంటా ఓరా కన్న కొడుక నువ్వు. ఇంత మాట మాట్లాడే వరకల్లా అటువంటి ఒక ఏనాడు ఒక రారాజు మళ్ళీ ఇటువంటి అధ్వారం పెట్టిండో భగవంతుడే గణపతి మహారాజు. భగవంతుడే గణపతి మహారాజు. బయలు కూడా ఎల్ల పట్టేనా, బయలు కూడా ఎల్ల పట్టేనా. అయ్యో మహారాజా, భగవంతుడు గణపతి మహారాజు పోయేడు తొవ్వలంగా అటువంటి ఒక పన్నెండు ఎకరాలు అటువంటి ఒక సిరి శనిగ చేనుగా పడుతున్నది. అటువంటి ఒక అలనాడు సిరిశనిగ చేనందరట, ఈనాడు మనం పల్లి చేనులు అంటాం. చేను చూసేవరకల్లా గణపతి మహారాజు కన్ను చెదిరిందవ్వా. పన్నెండు బీగాల సిరి శనిగానే పీకి కూడా మోపు కట్టేనా. పన్నెండు బీగాల సిరి శనిగ చేను పీకిండు, మోపు కట్టిండు, ఐదు గర్రల ఆనవాళ్ళకు చేనయ్య గుంచిండు. మరి అటువంటి ఒక తెంపి అరి చేతులు పోసిండు. అటువంటి ఒక వంచుకుంటూ బుక్కుంటూ పోతూనే ఉన్నాడు. ఆడికి పోయే వరకల్లా పన్నెండు బీగాల చెరుకు తోటలు కనబడుతూ ఉన్నాయి. చెరుకు తోటను బాగా చూసిండు.
బాగా నిలబడి చూసిండు.
ఈ బాగా చూసే వరకల్లా మీద లేదు, కింద లేదు, నడమ లేదు,
ఏ ఏంటిది ఏంటిది ఏంటిది?
ఏది మీద పూత లేదు,
ఏంటిది?
మీద పూత లేదు, నడమ
లేదు
కింద కాత లేదు, లేదు.
కంకి లేదు, కాయలేదు.
లేదు, కింద కాయ లేదు.
ఇది కూడా గొడ్డు ముండ కొడుకు పెట్టిండు
ఏ ఆవిడ వచ్చినేరా.
గొడ్డు గాడి కొడుకు పెట్టినట్టు
పెట్టిండు
అరే
పెట్టి వచ్చిన అంటే ఒసిరెడ్డి కాదు కొడుక, కళ్ళతో చూసినావు కానీ నువ్వు దాన్ని తిని చూసినావురా అంటాడు.
అరే,
అంటాడు.
అవు
ఒకవేళ
ఆ మాట నేనెందుకు పడాలి,
అవు
పడాలి.
ఒక్కటి ఇరుచుకొని చూస్తానన్నాడు.
అరే రే
భగవంతుడే గణపతి మహారాజు, భగవంతుడే గణపతి మహారాజు,
గణపతి మహారాజు
పోగా కట్టే చేతులు వచ్చేనా, మొదట్లాగే ఇరువను వచ్చేనా,
ఏయ్
పండాతోటి గుంజను వచ్చేనా, భగవంతుడు అనగా ఏనాడు ఒక కట్టె ఇరిచిండు అటువంటి ఒక పళ్ళతోటి దౌడకేసిన వరకల్లా ఆ కట్టె రసాయం అమృతం పోయినట్టు పోతున్నదట.
నావి దాకా పోతున్నాయి.
నావి దాకా పోయే వరకల్లా రే ఈ వారి దాకా తిన్నదంతా ఉత్త ఫలమే, అస్సలు గట్టి ఫలమే ఇది.
కర్ర
అసలు
అనుమాలు ఉంచిండు. పన్నెండు బీగాల అటువంటి ఒక చెరుకు తోట మొత్తం ఇరిచిండు, మోపు కట్టుకున్నాడు,
తొండముతోటి ఒక్కటే పారి సుట్ట చుట్టిండు.
చుట్ట చుట్టిండు, కంకి సంకల పెట్టిండు, ఉంచుకుంటా నవ్వుకుంటా ఉంచుకుంటా పోతున్నాడు దేవుడు. ఉంచి ఉంచుకుంటా పోయిన పొట్టు వెనక బోడగుట్టలో కుప్పబడిపోతున్నదట. ఉంచుకుంటా ఒక పైన ఉంచిన పొట్టనగా బోడగుట్టలో వెనక కుప్పబడిపోతుంటే వెనక్కి ఒక బీద కోట ఆయన వచ్చిందట.
అరే
చూసినావా ఆ పొట్టు?
అయ్యా, నీ సంకలనం ఏంటిది అది? నీ సంకలనం ఏంటిది?
ఇది ఏంటిదయ్యా నీకేందో?
కొద్దిగా పెట్టరాదు, కొద్దిగా పెట్టరాదు.
ఇగో ఉడికింది అయితే ఊరంతా పంచి పెడతా, కానీ పచ్చిది నా పానం పైన పెడతా.
అరే అవు, మరి ఉడికిన దాంట్లో ఉండదు, పచ్చి దాంట్లో ఉండదు.
అవు
పెట్టవా పచ్చిది?
పచ్చిది నా పానం పైన పెట్ట, మరి పానం పైన పెట్టినా అటువంటి ఒక రారాజు గణపతి మహారాజు కాని వారికల్లా ఈయన నాకు పెట్టేటట్టు లేడన్నది ఇదంతా మంచిగా ఉన్నది అనుకోట ఆయన ఉన్నాడు.
అరే
షావుకారి రాజు గణపతి మహారాజు వెనుక మరి చూస్తున్నాడు కోట ఆయనను. అబ్బా, ఇటువంటి ఒక కోట ఆయన ఎన్ని రోజులు ఆయన తిండి లేక, ఈ ఎన్ని రోజులు ఆయన కడుపు కన్నం లేక అటువంటి ఒక కట్ట ఉత్తరాలు లేవు, తొడుక్కొని పెయ్యి కంగీలు లేవు.
లేవు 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 లేవు.
పాపం ఉన్నాడు భగవంతుడు.
ఏయ్
మరి ఇక రార కోటయ్యా అని పిలిచిండు. అయ్యో కోటయ్యా, నా ఊంచిన పుట్టు ఏనాడు అయితే తిన్నవో పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది.
అరే
కల్లి కలియోగం మీద అటువంటి ఒక సంవత్సరానికి ఒకసారి మరి అటువంటి ఒక ఏకాశవితి అనత్తది, సవితి పండుగ అనత్తది,
ఏయ్
అరే
సొంత పండుగ వస్తుంది.
సవితి పండుగ అనత్తది కొడుక. అటువంటి ఒక నా పేరు మీద అటువంటి ఒక అడుగులు ఎత్తారు. అడుగులంటే గుండాలు ఎత్తారు,
ఎంకన్నా అడుగులు,
కాలేస్తారు.
గుండాలు చేస్తారు.
ఎంకన్నా అడుగులు.
అటువంటి ఒక గోధుమ పిండి తెస్తారు, అటువంటి ఒక బొమ్మని పిండి బొమ్మని చేస్తారు.
ఏయ్
పిండి బొమ్మని చేసి అటువంటి ఒక దౌడు పెట్టుకుని అవుతారు.
ఏయ్
మరి కొడుకు ఆ పండుగ నీతోటే పుట్టాలి, ఎవరికి ఎవరికి పండుగ లేకున్నా మరి అటువంటి ఒక
అరే.
దేవుడన్నా రాకడ మచ్చడి మా లోపల అటువంటి ఒక ఎల్లమ్మ ఎక్క ఏడు వందలు దిగ ఏడు వందలు అటువంటి ఒక కలియేడు లోగిళ్ళు కళ్ళ చూస్తా ఉన్నాడు. ఆహా భగవంతుడు అటువంటి ఒక ఎల్లమ్మ తల్లి కలియేడు లోగిళ్ళ చూసే వరకల్లా అబ్బా మా అక్కకి గింత మంచి ఇళ్ళ, గింత మంచి కోటల, దీని కోటల సంగతి ఏందో చూస్తున్నాను.
నేను చూసే పోతా.
అక్క అక్క అంట ఉన్నాడు దేవుడు. గొల్లెత్తి గొల్లకి పెట్టబట్టే గణపతి రమా. గొల్లెత్తి గొల్లకీక పెట్టే వరకల్లా కలియేడు లోగిళ్ళ రేణుకా ఎల్లవ బంగారు టుంగుటు ఇయ్యాల ఊగుతున్నది. మరి గణపతి కీక పెట్టి అటువంటి ఒక కీకలనంగా ఎల్లమ్మకి ఏనాడు ఒక ఈనబడతా ఉన్నాయో ఎన్నలేని మా తమ్ముడు ఒక్క గణపతి మహారాజు వచ్చినట్టున్నాడు.
నా వద్దకత్తన్నాడే.
వాడు ఇంత గణపతి అయ్య అటువంటి ఒక నా కొంపెం కట్టపోవు, మరి నా కొంపెం కట్టపోవు అటువంటి ఒక నా సొమ్ములు సోమవారం
మరి ఏమిటికి ఎదురుంగురికి వచ్చి ఆగురా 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 అనబడితివి?
ఆగురు ఆగురు అంటున్నావా?
అవునే అక్క.
అయ్యో నా తమ్ముడా రా నా తమ్ముడా,
తమ్ముడా
రా నా తమ్ముడా రా నా తమ్ముడా,
నా తమ్ముడా
నా తమ్ముడు నా తమ్ముడు
చెప్పేదాని ఒక్క మాట నా తమ్ముడా,
అడా నా తమ్ముడా
నువ్వు చెవునందు పెట్టవురా నా తమ్ముడు,
రౌరా నా తమ్ముడు
అయ్యో అడిగేదని ఒక్క మాట నా తమ్ముడా,
అడా నా తమ్ముడా
తమ్ముడా నా తమ్ముడు
మనసాన ఉంచరాదు నా తమ్ముడు
ఆలోచన
నా తమ్ముడు
నీ ఎముక పెద్దగుండే
ఏ నా తమ్ముడా
ఉంటే నా తమ్ముడు.
నాది ధర్మదాలు చిన్నగుండే నా తమ్ముడు.
ఏ తమ్ముడారో
ఓ తమ్ముడా గణపతి మహారాజా, ఏమిరా తమ్ముడా అటువంటి ఒక నీ ఎముక పెద్దగుంది తమ్ముడా, నా దర్వాజాలు చిన్నగా ఉన్నాయి,
కారేనక ఈ
నువ్వు పుసుకన దర్వాజాలకు వచ్చినట్టు ఉంటే తమ్ముడో
నీ ఇల్లు కాలిపోను, నీ ఇల్లు ఊలిపోను.
తమ్ముడు
తమ్ముడు నా ఏడేడు దర్వాజాలు నీ ఎముకలకు చాలు ఓవురో.
తమ్ముడా
అక్క నా ఎముక పెద్దగుంది, నీ దర్వాజాలు చిన్నగా ఉన్నాయి.
నీ దర్వాజాలు చిన్నగా ఉన్నాయి,
అయితే నేను పుసుక్కన దర్వాజాలకు వస్తే నువ్వు ఉన్న దర్వాజాలన్నీ ఊసిపోతాయి,
ఊసిపోతాయి, ఎక్కడి ఎక్కడ కీళ్ళు ఊసిపోతాయి.
ఎక్కడి ఎక్కడ ఊసిపోతాయి అంట. అక్క నాకు గాయంత మనసు లేదనుకుంటా.